భద్రాచలం రాములవారి దర్శనం తర్వాత పర్ణశాల విజిట్ చేశాక మస్ట్ విజిట్ అండ్ మిస్ అవ్వకూడని ప్లేస్ వచ్చి ఈ సీతమ్మ తల్లి వాగు. దీన్నే సీతమ్మ నారచీరలు అని కూడా అంటారు. ఈ వాగుకి పక్కనే ఉన్న గోదావరికి అస్సలు సంబంధమే ఉండదు. ఇది సహజంగా ఏర్పడిన వాగు కాదు. దీనిని సీతాదేవి కోసం లక్ష్మణుడు ఏర్పాటు చేశాడు. వనవాస సమయంలో గోదావరి పక్కన ఉన్న పర్ణశాలలో నివసిస్తున్న సీతాదేవి తన నెలసరి సమయంలో గోదావరిని అపవిత్రం చేయకూడదనే ఉద్దేశంతో రామునితో కలిసి ఈ సీతమ్మ తల్లి వాగు దగ్గర నివసించేదని పురాణాలు చరిత్రలు చెబుతున్నాయి. నెలలో 5 రోజులు పర్ణశాలలో, మిగిలిన 5 దినములు ఈ సీతమ్మ వాగులో నివసించేవారని చరిత్ర చెబుతుంది.
సో ఇక్కడ అమ్మవారు చీర ఆరబెట్టుకున్న కాపరాయి ఉంది కదా, దానికి ఇటువైపే ఇక్కడ శూర్పణఖకి ముక్కు కోసారని చెప్పి అరణ్యకాండలో స్టోరీ ఉంది కదా, లక్ష్మణుడు శూర్పణఖకి ముక్కు కోసిన ప్రదేశం ఇది. ఇక్కడ వాళ్ళు నమ్మేది ఏంటంటే ఇక్కడ ఒక 3 రాళ్ళను ఎడమ చేత్తో తీసుకొని ఇక్కడ వేసి దండం పెట్టుకుంటారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు నమ్ముకుంటుంటారు అలా.
ఈ బండరాయిపై సీతమ్మ తల్లి ఆరబెట్టుకున్న నారచీర గుర్తులు, శ్రీరాముడు ఆరబెట్టిన పైపంచి యొక్క గుర్తులు, లక్ష్మణుడు శూర్పణఖకి ముక్కు కోసిన ప్రదేశం, చరిత్రలో ఉన్న ఇలాంటి చారిత్రాత్మక గుర్తులతో ఈ ప్రదేశం ఇప్పటికీ పుణ్యస్థలంగా కొనసాగుతుంది. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ ఇక్కడున్న అర్చకులు ఇక్కడున్న చరిత్రను వివరంగా వివరిస్తుంటారు. వాళ్ళ దృష్టికోణంలో ఈ ప్రదేశం యొక్క చరిత్రని విని తెలుసుకుందాం.
చీర గుర్తులు ఒకటే ఉండవు, వాటితో పాటు చూడాల్సిన గుర్తులు ఉన్నాయి, తెలుసుకోవాల్సిన గుర్తులు కూడా ఉన్నాయి. మొత్తం ఈ ప్రదేశంలో 9 గుర్తులు ఉన్నాయి. మీరేమో ఎక్కడి నుంచో వచ్చి మీరు తొక్కేస్తాం తిరిగేస్తాం అనుకుంటే నేనేం చేయలేని తర్వాత. అందుకే మిమ్మల్ని దూరంగా నుంచోబెట్టింది ఎందుకు? మీ మంచి కోసం. ఆ 9 గుర్తులు మేము చెప్పిన తర్వాత కూడా మీకు దారి చూపిస్తాము, ఆ దారిలో వెళ్ళి దండం పెట్టుకోండి. మీరందరూ పర్ణశాల వెళ్ళారా లేకపోతే డైరెక్ట్ ఇటు వచ్చారా? సీతారాములు వారు నివాసం చేసిందేమో పర్ణశాలలో, ఎందుకంటే అక్కడ గోదావరి ఉంది కాబట్టి. మరి అమ్మవారు ఆ గోదావరిని ముందు అక్కడ పక్కన పెట్టుకొని అక్కడ పర్ణశాల కట్టుకొని ఆ పర్ణశాలని గోదావరిని వదిలిపెట్టి అడవిలోకి ఎందుకు వచ్చారు సీతమ్మ వారు? ఇవాళ వారికి ఆ కాలంలో వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఏం చేశారో తెలియదు, అంతేగా అంతేగా. మరి ఇక్కడ సీతారాముల గురించి వినాలన్నా తెలుసుకోవాలన్నా మీలో ఒక ప్రత్యేకత ఉండాలి, భక్తి శ్రద్ధలు మీలో ఉండాలి. అలా ఉండాలి అంటే ప్రతి ఒక్క రెండు చేతులు దగ్గర కట్టుకొని సీతారాములని మనసులో తలుచుకొని ప్రతి ఒక్కరు కూడా నిలబడే విధానం, వినే విధానం వాళ్ళకి నచ్చాలి. మరి సీతారాముల వారి అరణ్యవాస కాలం 14 సంవత్సరాలు, అవునా? మరి ఈ 14 సంవత్సరాల అరణ్యవాసంలో వాళ్ళు అయోధ్య నుంచి బయలుదేరి ఎక్కడ విశ్రాంతి లేకుండా అలా దారిలో ఉన్న అరణ్యవాసాలన్నీ అరణ్యాలన్నీ చూసుకుంటూ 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 అలా అరణ్యవాసం చేసుకుంటూ చేసుకుంటా ఎక్కడ గోదావరి ఉంటుందా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటే వాళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత గోదావరి కనిపించిందంట. ఎక్కడ అయోధ్య, ఎక్కడ పర్ణశాల, అక్కడ నుంచి ఇక్కడికి రావటానికి వాళ్ళకి 11 సంవత్సరాలు పట్టింది. ఈ 11 సంవత్సరాలు ఎక్కడ విశ్రాంతి తీసుకోలేదు వాళ్ళు, ఎక్కడ ఆగలేదు, ఏ ఆహారం కూడా వాళ్ళకి సరిగా లేదు, ఏ నిద్ర లేదు వాళ్ళకి. ఆ 11 సంవత్సరాలు అరణ్యవాసం చేసుకుంటూ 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 ఈ ప్రదేశానికి వచ్చేసరికి 11 సంవత్సరాలు పూర్తయిపోయిన తర్వాత ఆ మిగిలిన 3 సంవత్సరాలు వాళ్ళకి విశ్రాంతి కావాల్సి వచ్చి ఆ విశ్రాంతి కోసం కట్టుకున్నారు ఆ పర్ణశాలను.
మరి ఆ పర్ణశాల కట్టుకున్న తర్వాత సీతమ్మ వారేమో నెలకు వచ్చి 25 రోజులు అక్కడ, నెలలో 5 రోజులు వచ్చి ఈ రాతి మీద. ఎందుకు వచ్చారు ఈ రాతి మీద కంటే అది ఆడవాళ్ళు దూరంగా ఉండే టైం. మరి ఆ టైం వచ్చినప్పుడు అమ్మవారు గోదావరికి వెళ్ళి స్నానం చేయొచ్చా? ఆ నీళ్ళని తాకొచ్చా? మరి అందుకని అమ్మవారు గోదావరిని వదిలిపెట్టి పర్ణశాలని వదిలిపెట్టి రాముల వారిని వెంట పెట్టుకొని మొట్టమొదటిసారిగా అడుగు పెట్టారు ఈ రాతి మీద. మరి ఇక్కడికి వచ్చేసరికి అమ్మవారికి చుక్క నీళ్లు కూడా దొరకలా, ఎక్కడ నీళ్లు దొరకలా. ఆ సీతమ్మ వారే వెతుక్కుందంట నీళ్ళ కోసం. ఆ అమ్మవారు అంత కష్టపడి నీళ్ళ కోసం వెతికితే ఒక్క చుక్క నీళ్లు దొరకపోయేసరికి అప్పుడు లక్ష్మణ పిలిచి అడిగిందంట, నాయన లక్ష్మణ, నాకు ఈ అడవిలోకి ఈ రాతి మీదకి నీ వచ్చిన రోజులు ఇక్కడ ఉన్నంత కాలం నాకు ఎప్పుడు కళ్ళ ముందు నీళ్లు కనబడాలి.
తీస్తున్నా, సేవ్ చేస్తావా?
అలాగే ఇక్కడ నేను వచ్చానంటే నాకు ఈ అడవిలో పసుపు కుంకుమలు బొట్టు పెట్టుకోవడానికి కావాలి. ఈ రెండు కూడా ఎప్పుడు కనిపించేలాగా ఎప్పుడు దొరికేలాగా నాకు ఈ ప్రదేశంలో తెచ్చిపెట్టమని అడిగిందంట. ఆ మాట విన్న లక్ష్మణ స్వామి ఏం చేశాడు, ఇక్కడ నుంచి నేరుగా తూర్పు దిశగా తలెత్తి చూశాడు. ఇక్కడ నిలబడి మనం ఇలా చూస్తే కనీసం 1 కిలోమీటర్ కూడా మనకి కనబడదు. కానీ ఆయన ఇక్కడ నిలబడి చూస్తే 9 కిలోమీటర్ దూరంలో అడవిలో ఉన్న కొండ కనిపించింది. ఆయన చూపులకి ఆ కొండకి 70 అడుగుల నల్లటి రాతి బండ కనిపిస్తూ ఉంటే ఇక్కడ నుంచి బాణం వేశాడంట. ఆ బాణం వేసినందుకు ఆ కొండకి వెళ్ళి ఆ కొండకి తగిలి ఆ బాణంతో తగిలి ఆ బాణం వల్ల కొండ పగిలి ఆ బాణం గుచ్చుకున్న చోట నుంచి ఈ రోజు వరకు కూడా పసుపు కుంకుమ రాళ్లతో వస్తున్న ఈ నీళ్లు ఇక్కడికి. ఎప్పుడైనా చూసారా ఒక రాయిని అరిగదీస్తే పసుపు కుంకుమ రావడం? ఎవరైనా చూపించారా మీకు బయట ఎక్కడన్నా? కనబడుతున్నా మీ కళ్ళ ముందు? ఇప్పుడు ఈ పసుపు కుంకుమ రాళ్ళు కానీ, ఇక్కడ కనిపిస్తున్న ఈ నీళ్లు కానీ, ఈ అడవిలో 365 రోజులు ఎర్రటి ఎండాకాలం వచ్చినా కూడా ఎందుకు ఆరవు ఎందుకు ఆగవు అంటే అది అమ్మవారి వాగు, సీతమ్మ వాగది, దాన్ని సీతమ్మ వాగంటారు. అందుకని అంత సత్యం ఉంది కాబట్టి ఈ రోజు వరకు కూడా మనకి ఆ పసుపు కుంకుమతో ఎప్పుడు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట నీళ్ళు. అలా అమ్మవారి కోసం లక్ష్మణస్వామి ఈ రెండు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు స్నానం చేసి ఈ రాతి మీద చీరలు ఆరేసుకుని ఈ 5 రోజులు ఇక్కడ కాలక్షేపం చేసుకుని తిరిగి వెళ్ళేటప్పుడు ఆ పసుపు కుంకుమ రాళ్ళని రంగరించుకొని బొట్టు పెట్టుకుని పూజ చేసుకుని వెళ్ళారు. అట్లా తరచూ నెలకు 5 రోజులు రాకపోకలు చేసినట్టుగా మనకి ఈ ప్రదేశంలో 9 గుర్తులు ఏర్పడ్డాయి. ఆ 9 గుర్తులు చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినండి, తెలుసుకోండి. మీ ఇష్టానుసారంగా ఇప్పటి వరకు తిరిగింది చాలు, మళ్ళీ తిరుగుతాం మళ్ళీ తొక్కుతాం అనుకుంటే ఇంక నేను ఆపులేను. ఆ గుర్తులు మీకు చెప్పిన తర్వాత కూడా ఒక దారి చూపిస్తాను, దారిలో వెళ్ళండి. ఈ రాతికి ఆ చివరిలో అక్కడ సీతమ్మ వారు ఆరేసుకున్న చీర గుర్తులు ఉన్నాయి. ఈ అడవిలో అమ్మవారు కట్టుకున్నవి నార వస్త్రాలు కాబట్టి ఆ నార చీరలను రాయి మీద ఆరేస్తే ఆ రాయి మొత్తం 5 రంగులతో అట్లాగే మారిపోయింది ఆ రాయి మొత్తం. ఆ చీర గుర్తులు మీకు ఎట్లా కనిపిస్తాయి అంటే ఇలా చుట్టూ తిరిగి వెళ్ళినప్పుడు మీరు వచ్చిన దారిలో ఇక్కడ పసుపు కనబడింది రాయి మీద ఏమన్నా? అక్కడ రాముల వారు సీతమ్మ వారు అడవిలోకి వచ్చాక ఈ రాతి మీద కూర్చొని కాలక్షేపంగా ఆడుకున్నారంట. ఏ ఆట ఆడుకున్నారంటే వామన గుంటలు అంటారు. అవి కూడా 7 7 14 గుంటలతో ఆడుకునేది. ఆ 14 గుంటలు కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే స్వయంగా రాముల వారు తన చేతులతో తయారు చేశారు.
అలా రాయిని ఇలా పలకగా ఉండే రాయిని గుంతల్లాగా తయారు చేసింది కేవలం రాములు వారే. అలా ఆయన 7 7 14 గుంటలు తయారు చేసుకుని ఎప్పుడైనా వచ్చినా ఆడుకోవచ్చని అంత సరదా పడి అంత ముచ్చటపడి తయారు చేసి పెట్టుకుంటే, ఇప్పుడు మీరు వాళ్ళు లేరన్న ధైర్యంతో మీరు ఎట్లా వచ్చారో ఆ రోజుల్లో కూడా ఒక మునీశ్వరుడు అలాగే అదే ధైర్యంతో వాళ్ళు లేని సమయం చూసుకొని ఈ రాతి మీద ఒంటరిగా వచ్చి రాళ్ళ మీద తొక్కుంటూ తిరుగుకుంటూ 10 గుంటలు పలగొట్టాడు. వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు, మీరు ఇక్కడ దాకా వచ్చారంటేనే వాళ్ళు ఉన్నట్టు లెక్క. నోట్లోంచి రక్తం కక్కుని బండ మీదే తెచ్చిపోయాడు. ఆయన వల్లే 10 పైనే 4 మిగిలిపోయినాయి. ఇవి భక్తి స్థలాలు కాబట్టి మీరు ఏం కోరుకుంటే అది దొరుకుతుంది. ఇక్కడ ఈ నల్ల కనబడుతుంది రాయి మధ్యలో మీకేమన్నా? ఈ నలుపు చారిక రాములు వారి ఒంటి పైన వేసుకున్న కండువ అది. ఆయన వేసుకునే పై పంచని రాయి మీద ఆరేస్తే ఆ రాయి నలగైపోతుంది. ఇది ఆ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది. ఇందాక నుంచి అరగంట నుంచి మొత్తుకునేది ఎందుకు? అది తొక్కొద్దు దూరంగా ఉండండి, తొక్కొద్దు దూరంగా ఉండండి. దాని విలువ, దాని పవిత్రత, దాని యొక్క మహిమ అనేది తెలియదు. అందుకే మిమ్మల్ని అంత దూరంగా నడవమని చెప్పింది. ఇప్పుడు మీరు ఆ కండువాని తాకాలన్నా దండం పెట్టుకోవాలన్నా ఆ చివరికి పెట్టుకోండి. ఇక్కడ శూర్పణఖని రాక్షసుని లక్ష్మణస్వామి ముక్కు చెవులు కోసింది అదిగో రాళ్ళగుట్ట, ఆ జెండాల దగ్గర. ఆ రాళ్ళగుట్ట కాడికి వెళ్ళాలంటే పాక లోపంచి వెళ్ళాలి. కానీ అక్కడికి వెళ్ళే ప్రతి ఒక్కరు ఎడం చేతి 3 రాళ్ళు వేయండి, అక్కడ మీకు చెప్పడం మనుషులు ఉంటారు. సీతమ్మ వారేమో నెలకు 5 రోజులు స్నానం చేయడానికి రాములు అని తీసుకుని ఈ అడవిలోకి వచ్చాక ఆ అమ్మవారు ఒక్కళ్ళే ఈ వాగులో స్నానం చేస్తుంటే ఈ దండకరణ్యంలో ఆ రాయి మీద రాములు కూర్చుని కాపలాగారు. అది ఆయన కూర్చుని సింహాసనం, కింద ఆయన పాదాలు కూడా ఉన్నాయి. వాడికి వెళ్తే మీ పాదాలు కనబడతాయి, తాకి దండం పెట్టుకోండి. మరి అమ్మవారు ఇక్కడికి వచ్చి స్నానం చేసుకుని ఈ రాతి మీద చీరలు ఆరేసుకుని ఆ 5 రోజులు ఇక్కడే కాలక్షేపం చేసుకుని తిరిగి వెళ్ళేటప్పుడు ఈ అడవి నుంచి ఏం తీసుకెళ్ళాలి? పసుపు కుంకుమలు. ఆ రోజులు ఇక్కడ అమ్మవారు బొట్టు పెట్టుకోవాలంటే పసుపు కుంకుమలు కావాలి, పూజ చేసుకోవాలంటే పసుపు కుంకుమలు కావాలి. రాములు వారిని వెంట పెట్టుకొని పర్ణశాల వెళ్ళి అక్కడ రాముల వారి పక్కన నిలబడాలన్నా కనబడాలన్నా పసుపు కుంకుమలతో కనబడాలి. మరి ఆ కాలంలో ఇక్కడ అమ్మవారికి ఇచ్చేవాళ్ళు లేరు, తెచ్చేటోళ్ళు లేరు, ఈ అడవుల్లో ఎవరిని అడగడానికి ఇంకొకరు లేరు. ఆ సమయంలో అమ్మవారికి లక్ష్మణస్వామి ఏం చేశాడు? ఆయన ఇక్కడ నుంచి ఏ కొండకైతే బాణం వేసి నీళ్లు తెచ్చాడో ఆ నీళ్ళలో స్నానం చేసుకుని ఆ లక్ష్మణస్వామి తెచ్చిన పసుపు కుంకుమ రాళ్ళని ఆ చెట్టు కింద కూర్చొని రంగరించుకుని బొట్టు పెట్టుకుని పూజ చేసుకుని వెళ్ళేవారు. ఇప్పుడు ఈ పసుపు కుంకుమ రాళ్ళు కూడా మీకు ఇక్కడ వెళ్ళేటప్పుడు దేవస్థానం వాళ్ళు ఇస్తారు, వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళండి. అది కూడా ఈ రాతి మీదకి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఎందుకు ఇస్తున్నారు అంటే ఇక్కడ చరిత్ర ఎలాంటిదో ఇంత విన్న తర్వాత కూడా ఇంకా మీకు అర్థం కాకపోతే మీరు ఇంత దూరం వచ్చి వాళ్ళ వల్ల మీరు పొందేదేం లేదు. అందుకనే అంత చరిత్ర అనేది ఈ రాతి మీద ఉంది కాబట్టి ఇక్కడ ఎవరు ఏది కోరుకుంటే అది దొరుకుతుంది అనేది ఈ రాతి మీద ఉన్న నమ్మకం అది. అందుకే మీకు ఇక్కడ వెళ్ళేటప్పుడు దేవస్థానం వాళ్ళు ఇస్తారు. అవి మీరు ఇంటికి తీసుకెళ్ళాక మీరు పూజ చేసే దేవుడి దగ్గర పెట్టి వాటిని పొడి చేసుకోండి. కానీ మీకు ఏదైనా మంచి జరగాలనుకుంటే తొలి బొట్టు మీ ఇంట్లో దేవుడికి పెట్టండి, అప్పుడు మీకు ఏదైనా ఫలితం కనిపిస్తుంది. మీరు కూడా ఏదైనా మంచి పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన పని మీద ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ఎప్పుడైనా సరే సీతారాములని మనసులో తలుచుకుని ఒక్క రోజు నా బొట్టు పెట్టుకుని గడప దాటండి. ఏ రోజైతే వాళ్ళని మనస్ఫూర్తిగా తలుచుకుంటారో అదే రోజు మీకు ఆ పని జరుగుతుంది. అలాగే సీతారాములు వారి అడవిలోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఆకలిస్తే తినడానికి ఏ ఆహారం లేకపోతే లక్ష్మణస్వామి అరణ్యవాసులను తిరిగి ఆ అడవుల్లో దొరికే పళ్ళు పలహారాలు ఇప్పపూలు తెచ్చి రాతిని పెడితే ఈ రాయినే కంచం అనుకుని తిన్నారు.
ఇది వాళ్ళు భోజనం చేసే కంచం అది. దాన్ని ఒక రాతి పల్లె అంటారు. ఇప్పుడు మీరందరూ ఏం చేస్తారంటే ఒకరు వెనుక ఒకరు ఆ బస్తా మీద నుంచి ఆ రాయి మీద కాలు పెట్టుకుని నామ దగ్గర తాకి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకోండి. ఇక్కడ మీరు ఏమైనా వేసే దక్షిణలు కానీ కానుకలు కానీ అక్కడ విసరొద్దు, పడేయొద్దు, శబ్దం అనేది వినపడదు. నిదానంగా మీ చేతితో వదిలేయండి. ప్రత్యేకించి మీకు అమ్మవారు బొట్టు పెట్టుకున్న పసుపు కుంకుమ నెలకు దేవాసనం వాళ్ళు ఇస్తారు. 50 రూపాయలు ఇస్తే వాళ్ళే పెద్ద ఇస్తారు.
ఇక్కడున్న అర్చకులు వస్తున్న భక్తులందరికీ చరిత్రను అర్థమయ్యేలా వివరంగా వివరించారు. ఈ పుణ్యక్షేత్రంకి వచ్చిన వాళ్ళకి గైడ్ అయితే అసలు అవసరం ఉండదు. ఇక్కడున్న అర్చకులే చాలా వివరంగా మొత్తం ఓపికతో వచ్చిన అందరికీ ఈ చరిత్రను వివరిస్తుంటారు. మా కొలీగ్స్ అంతా కలిసి ఈ సీతమ్మ వాగుని దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు చిన్న అరుణాచలం అనే దేవాలయాన్ని కూడా దర్శించుకున్నాం. తిరువన్నమలైలో ఉన్న అరుణాచలం మాదిరిగానే ఈ దేవాలయం కూడా ఉంటుంది. అందుకనే ఈ దేవాలయాన్ని చిన్న అరుణాచలం అని అంటారు. ఈ దేవాలయం ఫుల్ వీడియోని కూడా నా ఛానల్లో త్వరలో అప్లోడ్ చేస్తా. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.